వీళ్ళ మిస్సెస్ బ్రదర్ కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా పొలైట్గా మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఇన్సిడెంట్ని ఇంక ఇక్కడితో ఆపేసేయండి, ఏం జరిగినా కూడా ఇక అది ఇక మేము కూడా వదిలేసాం ఆ విషయాన్ని అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు కదా. మళ్ళీ
ఇప్పుడు ఆల్రెడీ బయట ఉన్న సమాచారాన్ని బట్టి ప్రవీణ్ ఆయన బైక్ నడిపే ముందు మద్యం తాగాడు అనే వివరాలు తెలుస్తూ ఉన్నాయి కదా.
అవును.
ఒకవేళ ఫ్యామిలీకి కనుక దీని మీద అనుమానాలు ఉంటే దర్యాప్తు రాంగ్ డైరెక్షన్లో వెళ్తుంది కాబట్టి మాకేదో అనుమానాలు ఉన్నాయి అని చెప్పి చెప్పాలి వాళ్ళు.
కరెక్ట్. అవును.
వాళ్ళు ఏమంటున్నారు, మాకు నమ్మకం ఉంది, దర్యాప్తు చేస్తున్న పోలీసుల మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, వాళ్ళ మీద బాధ్యత వదిలేసేయండి, మీరు అందరూ ఎవరు పడితే వాళ్ళు రకరకాల స్టోరీస్ రకరకాల వంటకాలు చేయొద్దని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
అవును. నమ్మకం ఉంది. అవును.
అంటే ఫ్యామిలీకి క్లారిటీ ఉంది కదా, అతను తాగే అలవాటు ఉందని బహుశా వాళ్ళకి తెలిసి ఉండొచ్చు
అవును. అవును. అంటే బేసిక్గా వాళ్ళ పర్సనల్ ఇష్యూ తెలుస్తుంది కదా ఖచ్చితంగా.
కదా.
అవును.
కాబట్టి మా వాడు ఎప్పుడు అసలు తాగనే తాగడు, ఇన్ని వీడియోలు ఎలా వస్తున్నాయి అని చెప్పి వాళ్ళు ఏం చెప్పలా.
చెప్పలే. అవును.
ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ కంటే వీళ్ళకి ఎక్కువ తెలుసు అన్నట్లుగా వీళ్ళు బిహేవ్ చేస్తారు.
అది కూడా సీసీటీవీ ఫుటేజ్ వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడారు. అంటే బేసిక్గా అన్ని సీసీటీవీ ఫుటేజ్ చూసాకే మాట్లాడుతున్నారు కదా వాళ్ళు.
పైగా వాళ్ళు పోస్ట్ మార్టం జరిగేటప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అక్కడ.
దగ్గర అవును.
ఆ రోజే వాళ్ళ క్లారిటీ ఉంది.
అవును. యాక్సిడెంట్ అనేది.
పోస్ట్ మార్టంలో పాల్గొన్నటువంటి క్రైస్తవ వర్గానికి సంబంధించిన ఎవరు మాట్లాడతలా, ఫ్యామిలీ మెంబర్స్ కానీ డాక్టర్స్ కానీ ఆ పాస్టర్స్ తరఫున ఎవరైనా ఉంటే, ఎవరైతే బయట ఉండి రచ్చరచ్చగా చిల్లర చిల్లరగా మాట్లాడుతున్నారో వీళ్ళే రెచ్చిపోతున్నారు.
రైట్. అవును. అవును.
అందులో కూడా కొంతమంది ఫస్ట్ డే బాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
అవును.
తర్వాత ఆధారాలు కొద్ది కొద్దిగా బయటకు వచ్చే కొద్దీ కొంతమంది సైలెంట్ అయ్యారు. ఇంకొంతమంది మరీ చిల్లర ఉంటారు కదా, వీళ్ళు ఇక పబ్లిసిటీ వస్తే చాలు మాకు, ఏదేమైనా కానీ 10 మందిని రెచ్చగొట్టాలి మనం, వీళ్ళకి అది చల్లారట్లా.
రైట్.
ఫస్ట్ వీళ్ళని పట్టుకుపోవాలి.
కానీ అంటే ఇంకొకటి అన్న, ఇప్పుడు ఈ అజయ్ బాబుకు కొన్ని డౌట్లు కూడా, అంటే నిన్న ఒక ఇంటర్వ్యూలో నా ఫ్రెండే ఒక ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూలో కొన్ని పాయింట్స్ ఆయన లేవనెత్తుతున్నారు. ఫ్యాంట్ ఫ్యాంట్ లాగానే ఉంది, లోపల తొడగాలింది. అలాగే ఈ చెక్క మీద బ్లడ్ గురించి కానీ, లేదంటే ఆయన హైట్ వేరు, ఆయన పొట్టిగా ఉంటాడు పాస్టర్ ప్రవీణ్, ఇప్పుడు దీని మీద ఉన్న వ్యక్తి హైట్ ఉన్నాడు, ప్లస్ కాళ్ళు కూడా క్లియర్గా అందుతున్నాయి కింద గ్రౌండ్. కానీ ఈ పాయింట్స్ అట్లానే ప్రధానంగా ఈయన బట్టలిప్పి వేసినట్టుగా ఉంది, అంటే బట్టలిప్పి చంపారేమో అనే దాని మీద ఈయన ఒక డౌటు. ఈ వాస్తవాల మీద మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వీటి మీద ఏమన్నా ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారు, మీకే అనుమానాలు ఉన్నా మా దగ్గర రండి అంటున్నారా, మీ దగ్గర ఆధారాలు ఉంటే మా దగ్గర తీసుకురండి అంటున్నారా? ఫైనల్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి తప్ప రూమర్స్ క్రియేట్ చేసేలాగా మీడియాలో కూర్చుని మాట్లాడి నాకు ఆ డౌట్ ఉంది, ఈ డౌట్ ఉంది, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఈ ఆధారాలు ఉన్నాయి, ఎందుకు రెచ్చగొట్టడం జనాల్ని? వీడికి ఏమైనా డౌట్స్ ఉంటే పోలీసుల దగ్గర రమ్మంటున్నారు కదా, వెళ్ళి మాట్లాడొచ్చు కదా, ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడొచ్చు. ఎందుకు ఇక్కడ కూర్చొని రెచ్చగొడుతున్నాడు? ఇప్పుడు ప్రవీణ్కి అంటే బైక్ మీద కూర్చుంటే కాళ్ళు అందవా ఆయనకి?
అందమని చెప్తున్నాడు ఆయన. నేను చాలా సార్లు ట్రావెల్ చేశాను ఆయనతో, అసలు కాళ్ళే అందం ఆయనకి, ఆయన పొట్టోడు, అట్లాంటి వ్యక్తి అసలు సెట్ అవ్వట్లేదు బాడీ అంటున్నాడు, బాడీ మ్యాచ్ అవ్వట్లేదు అంటున్నాడు.
కాళ్ళ నాకంటే హైట్ ఉంటాడు, నేను ప్రత్యక్షంగా కలిసిన ఆయన్ని.
ఇప్పుడు వీళ్ళు నాటకాలు వేస్తున్నారు కానీ ఈ మాస్క్ కవర్ అయి ఉన్నటువంటి ఆ సీసీ ఫుటేజ్ చూసి కూడా నేను ప్రవీణ్ అని గుర్తుపట్టగలను.
రైట్.
ఒక పాస్టర్ జాన్ పాల్ గారు ఆయన ఒప్పుకున్నాడు, మనం మాస్క్ పెట్టినంత మాత్రాన అర్థం అవుతుంది కదా ప్రవీణ్ అని చెప్పి మనందరికీ అర్థమైపోతుందని చెప్పి.
అవును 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 అవును.
కొంతమంది ఒప్పుకుంటున్నారు, కొంతమంది ఒప్పుకోవడానికి భయపడుతున్నారు. అంటే వీళ్ళు ఏదన్నా ప్రవీణ్ ఎక్కడితో ముగించేయండి అంటే వీళ్ళని టార్గెట్ చేస్తున్నారు.
Right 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 right.
కాబట్టి కొంతమంది బయటకు వచ్చి ఇక్కడితో వదిలేయండి అని చెప్పడానికి కూడా భయపడే పరిస్థితిని కల్పించారు ఇప్పుడు.